అక్రమ భవన నిర్మాణాల రెగ్యులరైజేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు. మార్చి పన్నెండవ తేదీలోపు బీపీఎస్ స్కీమ్ ద్వారా రెగ్యులర్ చేసుకోవాలని తెలిపారు. నగరపాలక సంస్థలో మంగళవారం కమిషనర్ మీడియాతో మాట్లాడారు. బీపీఎస్ తో పాటు ఎల్ఆర్ఎస్ స్కీమ్లను కూడా సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనధికారిక లేఅవుట్లు తప్పనిసరిగా క్రమబద్ధీకరణ చేసుకోవాలని చెప్పారు. నగరపాలక సంస్థ అనుమతితోనే నగరంలో ప్రకటనల బోర్డు ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. అదేవిధంగా పశ్చిమ ఎమ్మెల్యేతో ఎలాంటి విభేదాలు లేవని కమిషనర్ వెల్లడించారు. ప్రణాళిక ప్రకారం అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు.
ప్రభుత్వం ఎప్పటి వరకు అనుమతిస్తుందో చూసుకొని ఆ అనుమతి తీరిన తర్వాత ఇక ప్రతిదీ కూడా వాళ్ళు ఇల్లీగల్గానే భావించి వాటి విషయంలో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఎల్ఆర్ఎస్ అండ్ బీపీఎస్ సంబంధించి. ఇకపోతే డిస్ప్లే బోర్డ్స్ డిస్ప్లే బోర్డ్స్కి సంబంధించి కూడా రీసెంట్గా ప్రభుత్వము చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇంతకుముందు ఏంటంటే ఏ యుఎల్బి అంటే మున్సిపాలిటీ కానీ నగర పంచాయతీ కానీ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కానీ వాళ్ళు లోకల్గా ఒక గజెట్ ప్రిపేర్ చేసుకొని ఆ గజెట్ ప్రకారం అక్కడున్న సర్కమ్స్టెన్స్ని బట్టి ఈ డిస్ప్లే బోర్డ్స్ అనుమతి ఇచ్చి ఇస్తూ వచ్చేవాళ్ళు, రేట్స్ కానీ ఇవన్నీ. సో దీన్ని స్ట్రీమ్ లైన్ చేసి తర్వాత వేరియస్ స్టేట్స్లో కూడా దీని మీద అధ్యయనం చేసి ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ మంచి ఒక చాలా సిస్టమేటిక్గా ఉన్నటువంటి ప్రొసీజర్ ఫాలో అవుతూ అన్ని యుఎల్బీస్లో మొత్తం యూనిఫామ్గా ఉండే విధంగా ఒక ప్రొసీజరు చెప్తూ రిలీజ్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడే నేను వీళ్ళ డిస్ప్లే బోర్డ్స్ ఎవరైతే మన దగ్గర యాజమాన్యం ఉన్నారో డిస్ప్లే బోర్డ్స్ ప్రొఫెషనల్గా చేసుకుని వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టాము. ఆ జీవోలో ఉన్న ప్రతి సెంటెన్స్ కూడా వాళ్ళకి చదివి వినిపించాము, వాళ్ళకున్న డౌట్స్ క్లారిఫై చేశాము. సో ఎరియర్స్ కానీ ఇప్పుడు కరెంట్ డిమాండ్ కానీ అవన్నీ కూడా ఈ నెల పదిహేనో తేదీ ఇరవై తేదీ లోపు కరెంట్ ఏరియర్ అయితే పదిహేను, కరెంట్ డిమాండ్ అయితే ఈ నెలాఖరు లోపు కట్టుకోమని చెప్పి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఆ డేట్స్ కాకుండా వాళ్ళు కట్టుకోకపోతే డిఫాల్టర్స్ ఉంటే అవన్నీ అనాథరైజ్డ్గా ఉన్నాయని భావించి అన్నీ రిమూవ్ చేయించడం కూడా జరుగుతుంది. ఇది డిస్ప్లే బోర్డ్స్ సంబంధించి. అట్లనే డిస్ప్లే బోర్డ్స్ సంబంధించి కూడా ఎక్కడైనా ఒక టూ త్రీ ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద ఈరోజు ప్రెస్కి బ్రీఫ్ చేయడానికి పిలిచాము. దీనిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం మరి రీసెంట్గా ఎల్ఆర్ఎస్, తర్వాత బీపీఎస్, తర్వాత డిస్ప్లే బోర్డ్స్కి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ అంటే రూల్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఎల్ఆర్ఎస్ స్కీము ఆల్రెడీ మనకి ఎల్ఆర్ఎస్, బీపీఎస్ రెండు కూడా ఫోర్స్లోకి వచ్చాయి. ఎల్ఆర్ఎస్ ఏంటంటే టైం టు టైం ఎక్స్టెండ్ చేసుకుంటా వస్తున్నారు గవర్నమెంట్ నుంచి. బట్ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు వరకు అది ఇప్పుడు ఫోర్స్లో ఉంది. అట్లానే బీపీఎస్ స్కీమ్ వచ్చేటప్పటికి మరి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ముప్పై ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మధ్య పీరియడ్లో కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే మరి ప్లాన్ తీసుకొని వైలేషన్ జరిగినాయో, లేకపోతే అసలు ప్లానే లేకుండా కన్స్ట్రక్షన్ జరిగినాయో, ఇవన్నీ కూడా ఈ మధ్యలో కట్టిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీని దీనికి ఎల్ఆర్ఎస్కి సంబంధించి, బీపీఎస్కి సంబంధించి ఇప్పటికే బిల్డర్స్ తోటి, అట్లాగే రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వ్యాపారవేత్తలతోటి, తర్వాత ఎల్టీపీస్ తోటి ఈ ఈ రెండు విషయాలకు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరితో కూడా ఇప్పటికే సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పెట్టాము. అట్లనే ప్రజలకు కూడా అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండు స్కీమ్స్లో మీరు ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ని ఫాలో అవుతూ చేసుకుంటే రేపు ఉత్తరోత్తర ఇప్పుడు ఎల్ఆర్ఎస్లో రెగ్యులరైజ్ చేయించుకుంటే ఆ ప్లాటు ఓనరు ఉత్తరోత్తర బిల్డింగ్ పర్మిషన్ పెట్టుకున్నప్పుడు ఈ పెనాల్టీస్, ఎక్స్ట్రా ఫీజులు కానీ ఇట్లా ఏవైతే ఉన్నాయో అవన్నిటి నుంచి కూడా విముక్తి పొందవచ్చు. అట్లానే బీపీఎస్ బీపీఎస్లో ఏమవుతుంది, రెగ్యులరైజ్ చేయించుకోకపోతే బీపీఎస్లో మన ప్లాన్ వైలేషన్ ఉన్నప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా వాళ్ళకి పెనాల్టీస్ పడతాయి. Twenty five percent, fifty percent, hundred percent కూడా ఎక్స్ట్రా కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అవన్నీ కూడా ఈ ఇది బీపీఎస్ ద్వారా రెగ్యులరైజ్ చేయించుకుంటే తద్వారా వాటి నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ పర్టికులర్గా బీపీఎస్ స్కీమ్లో మేము ఒక సర్వే చేస్తున్నాము. ప్రతి ఇల్లు మన సెక్రటరీ స్టాఫ్ ద్వారా.